తెలంగాణ రాష్ట్రంలో ఇకపై కొంతమందికి పెన్షన్ రాదు అనే ఒక అప్డేట్ వచ్చిందండి. దాని విషయంలో ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఏ బోటి వారికి పెన్షన్ రాదు అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెన్షన్ అనేది ప్రభుత్వాలకు ప్రతిష్టాత్మకమైన పథకంగా మారిపోయింది. దాన్ని సరిగ్గా అమలు చేయకపోతే చాలా డబ్బులు వృధా అవుతుందని చెప్తా ఉన్నారు. నిజమైన అర్హులకే పెన్షన్ పొందాలి, అనర్హులు పొందితే మాత్రం అది తప్పు అవుతుందండి అని ఇదే విధంగా ఆలోచిస్తున్నట్టు తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంటా ఉంది. దీనిపై పూర్తి వివరాలు కూడా అందించిందండి. ఆంధ్రప్రదేశ్ తో పోలిస్తే తెలంగాణలో ఇస్తున్న పెన్షన్లో మనీ చాలా తక్కువ అని చెప్పాలి. అలాగని ఏపీతో పోల్చలేం, ఎందుకంటే తెలంగాణలో ఉచిత బస్సు పథకం కూడా ఉంది, ఏపీలో ఉచిత బస్సు పథకం లేదు కదా. కాబట్టి ఏ రాష్ట్రం లెక్క ఆ రాష్ట్రానిదే. మరి ఎందుకు పోల్చడం అంటే దానికి ఒక కారణం ఉంది అని చెప్తా ఉన్నారు. గత డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఏపీ ప్రభుత్వం పెన్షన్ అనర్హుల పేర్లతో తొలగించింది. దాంతో ప్రభుత్వ పెన్షన్లలో అనర్హుల పేర్లను తొలగించింది. దాంతో ప్రభుత్వానికి భారీగా రెవెన్యూ మిగిలిపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా అదే రూట్ లో ఫాలో అవ్వాలని ప్రయత్నం చేస్తా ఉంది. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క నిన్ననే సంచలన ప్రకటన చేయడం జరిగిందండి. పెన్షన్ పంపిణీలో టెక్నాలజీని వాడాలి అన్నారు. ఈ మాటకి ఒక కీలక అంశం ఉంది. టెక్నాలజీని వాడి అసలైన లబ్ధిదారులకే పెన్షన్ ఇవ్వాలి అని మంత్రి అయితే ఆదేశించారు. నిజమైన లబ్ధిదారులకే ప్రయోజనం కలగాలని, అనర్హులకు పెన్షన్ అందకుండా చేయాలని ఆమె ఆదేశాలు జారీ చేశారండి. అందులో తప్పేమీ లేదు, అర్హులకే పెన్షన్ అందాలి. ప్రజలు ట్యాక్సీల రూపంలో ఇస్తున్న ప్రతి రూపాయిని ప్రభుత్వం జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిందేనంటూ సీతక్క సెలవిచ్చారు. అనర్హులు పెన్షన్ తీసుకుంటే పేదవారికి అన్యాయం చేసినట్టు అవుతుంది అని మంత్రి అన్నారండి. అలా ఎందుకు అన్నారంటే, అనర్హులకు ఇచ్చే డబ్బు ప్రభుత్వానికి మిగిలితే దాన్ని పేదల సంక్షేమం కోసం వాడతారు కాబట్టి ఆ కంటెస్ట్ లో మంత్రి అలా అన్నారు. గురువారం ప్రజాభవన్లో చేయూత పింఛన్ పంపిణీపై సెర్ప్ ఉన్నతాధికారులతో ఆమె సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా మంత్రులైతే ఈ ప్రకటన చేశారు. తెలంగాణలో పెన్షన్ పంపిణీలో ఒక సమస్య కనిపిస్తా ఉంది. వేలి ముద్రలు స్కాన్ చేసి పెన్షన్ ఇస్తే చాలా మంది ముసలి వారికి వేలి ముద్రలు సరిగా పడట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇతర తాత్కాలిక మార్గాల్లో పెన్షన్ ఇస్తా ఉన్నారు. అయితే ఇక్కడే అక్రమాలు జరుగుతున్నాయనే వాదన వినిపిస్తా ఉంది. లేని లబ్ధిదారులను ఉన్నట్టుగా చూపించి వేలి ముద్రలు పడట్లేదని వంకపెట్టి పెన్షన్ మనీని అక్రమార్కులు నొక్కేస్తున్నారనే ఆరోపణలు వస్తా ఉన్నాయి. అందుకే మంత్రి సీతక్క దీనిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారండి. సీతక్క పూర్తిగా ఏమన్నారంటే, త్వరలోనే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా లబ్ధిదారుల ముఖాలను గుర్తించి స్కాన్ చేసి అప్పుడు పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నారు. అదే జరిగితే అక్రమార్కులు పెన్షన్ అనేవాళ్ళు తీసుకోలేరండి. నిజమైన లబ్ధిదారులకే పెన్షన్ అందుతుంది. అయితే ఈ కొత్త విధానం ఎప్పుడు అమల్లోకి వస్తుందా అనేది ఇప్పుడప్పుడే తెలియడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం సెర్ప్ అధికారులు రకరకాల పథకాల అమలు పనుల్లో బిజీగా ఉండడం జరుగుతుంది. అలాగని మరి ఇది ఎక్కువ కాలం కూడా ఆలస్యం కాదు, 1-2 నెలల్లోనే దీన్ని అమలు చేస్తారని చెప్పుకోవచ్చు.